నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసే డ్రైవర్లకు Kuwait Ministry of Interior Traffic Department భారీ షాక్ ఇచ్చింది. రోడ్ల పైన క్రమశిక్షణను పెంచడానికి, ప్రజల యొక్క ప్రాణాలను రక్షించడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ట్రాఫిక్ మరియు ఆపరేషన్స్ విభాగం తమ యొక్క ప్రయత్నాలను కొనసాగిస్తూ ఉంది. ఇందులో భాగంగా General Traffic Department Security Control విభాగం కొన్ని వాహనాలపైన కఠినమైన చర్యలు తీసుకుంది. రోడ్లపైన నిర్లక్ష్యంగా తోటి ప్రయాణికులను ప్రమాదంలో పడేసే విధంగా ప్రవర్తించిన డ్రైవర్ల యొక్క వాహనాలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అన్ని చట్టపరమైన ప్రక్రియలు పూర్తయిన తర్వాత స్వాధీనం చేసుకున్న వాహనాలను ఒక మెటల్ రీసైక్లింగ్ ప్లాంట్లో ధ్వంసం చేశారు. ట్రాఫిక్ భద్రతకు ముప్పు కలిగించే లేదా అంతరాయం కలిగించే డ్రైవింగ్ పద్ధతులపైన మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కఠినమైన వైఖరిని ఈ చర్య ప్రతిబింబిస్తూ ఉంది. మానవ లేదా ఆస్తి నష్టాలు కలిగించే ప్రమాదకరమైన పద్ధతులను తగ్గించడానికి, ప్రజల ప్రాణాలను కాపాడటానికి ఈ చర్యలు తీసుకున్నామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. కువైట్లో మనం చూడొచ్చు, దువార్ల దగ్గర కానీ సిగ్నల్ దగ్గర కానీ ప్రజల ప్రాణాలకు హాని కలిగించే విధంగా విన్యాసాలు చేయడం, అధిక వేగంతో వెళ్ళడం, అలాగే ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ వీధుల్లో కూడా కార్లతో విన్యాసాలు చేస్తూ ఊలలు వేసుకుంటూ హారన్లు కొట్టుకుంటూ వెళుతూ ఉంటారన్నమాట. ఇటువంటి వాహనాలను స్వాధీనం చేసుకొని ఆ యొక్క వాహనాలు అయితే అధికారులు ధ్వంసం అయితే చేస్తూ ఉన్నారు. గుజరీకి తీసుకువెళ్ళి అక్కడైతే దానిని చిన్న భిన్నం చేసేసి గుజరీకి అయితే వేసేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.